హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 54. అందరి సంగతి త్వరలోనే తేల్చుతా అని చాలా కోపంగా అనుకున్నాడు విక్రమ్. విక్రమ్ ఇంట్లో జరిగిందంతా మోక్ష ద్వారా తెలుసుకున్న జై విక్రమ్ని కలవడానికి ఇంటికి వచ్చాడు. రే ఏంట్రా ఇది? ఆ నిషానే అనుని ఏదో చేసింది. అదేంటా తెలుసుకోవాలి అని మనం అనుకుంటే నువ్వేంట్రా ఏకంగా దాన్నే పెళ్లి చేసుకోవడానికి రెడీ అయ్యావు? అసలేం జరుగుతుందిరా అని అడిగాడు జై అయోమయంగా. నా బతుకు ఎటుపోతుందో నాకే తెలియట్లేదు. ఇంకా నీకేమని చెప్పాలరా? ముందు నుండి ఇదే కదా జరుగుతుంది. నేనొకటి అనుకుంటే నా బతుకులో ఇంకొకటి జరగడం. ఇప్పుడు కొత్తగా ఏం జరుగుతుంది? అదే కదా. ఏం జరుగుతుందో జరగనివ్వు చూద్దాం అని చాలా సింపుల్గా అన్నాడు విక్రమ్. అది చేస్తా ఇది చేస్తా అని భారీ డైలాగులు పొడిచి ఇప్పుడు ఏం జరుగుతుందో జరగనివ్వు అని అంటావు ఏంటిరా అని సీరియస్ అయ్యాడు జై. మరి ఇంకేం చేయాలరా నేను? అది నోరు విప్పదు. వీళ్ళేమో దీన్నే పెళ్లి చేసుకోవాలి అని పట్టుపట్టారు. వీళ్ళందరి మధ్యలో నేను చస్తే ఓ పీడ పోతుంది. ఇన్ని టెన్షన్స్ భరించడం నా వల్ల అవ్వట్లేదురా బాబు, నువ్వే చెప్పు. నేనేదో మెల్లిగా సమస్యలన్నీ పరిష్కరిద్దామనుకుంటే ఆ అను పిన్ని వచ్చి మొత్తం పెంట పెంట చేసి వెళ్ళింది. ఆ బండది నాకు దొరకాలి, దానికి మామూలుగా ఉండదు. దాని సంగతి తర్వాత చెప్తాను అని పళ్ళు నూరాడు విక్రమ్. దాని సంగతి తర్వాత కానీ ముందు నువ్వు ఏం చేయాలి అనుకుంటున్నావో అది చెప్పరా. అసలు నీ మైండ్లో ఏముంది? నాకేం అర్థం కావట్లేదు. అసలు పిచ్చిలేస్తుందిరా జరుగుతున్న వాటిని చూస్తూ ఉంటే అన్నాడు జై. నేనేదో ఒకటి చేస్తాను కానీ నువ్వంతా కంగారు పడి నన్ను కంగారు పెట్టకు అన్నాడు విక్రమ్. ఏమో ఏం చేస్తావో ఏంటో, నువ్వు ఒకటి అనుకుంటే నీ లైఫ్లో ఇంకోటి జరుగుతుందిరా, అసలేం అర్థం కావట్లేదు అని జై అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వారం రోజులు గిర్రున తిరిగాయి. రేపు విక్రమ్ నిషా ఎంగేజ్మెంట్ అనగా ఎంగేజ్మెంట్ కావడంతో ఓన్లీ ఇంట్లో బంధువుల మధ్యనే ఎంగేజ్మెంట్ చేయాలి అని నిర్ణయించుకున్నారు మహేంద్ర గారు, మంజుల గారు. Only Nisha family, Vikram family మాత్రమే అయితే ఆ రోజు విక్రమ్ జై వాళ్ళ ఫ్యామిలీని కూడా ఇన్వైట్ చేస్తా నాన్న అని చెప్పి జై ఇంటికి బయలుదేరాడు అతడి కార్లో. విక్రమ్ వెళ్ళేసరికి జై, అను, మహేశ్వరి గారు, కళ్యాణ్ గారు అందరూ హాల్లోనే కూర్చుని ఉన్నారు. Hi Jai, hi aunty, hi uncle అని విక్రమ్ కూడా వెళ్ళి జై పక్కన కూర్చున్నాడు. ఏంటి విక్రమ్ ఇటువైపు రావడమే లేదు అని అన్నారు మహేశ్వరి గారు. ఈ విషయమే మీతో మాట్లాడదామని వచ్చాను ఆంటీ. రేపు నా ఎంగేజ్మెంట్, మీరు అంకుల్ జైతో తప్పకుండా రావాలి రేపు మార్నింగ్నే అని చెప్పాడు విక్రమ్, అది కూడా అనుని చూస్తూ.
విక్రమ్ ఆ మాట చెప్పగానే అను లోపల ఓ అగ్నిపర్వతమే బద్దలవుతుంది. అవునా, కంగ్రాట్స్ విక్రమ్ అని మహేశ్వరి గారు, కళ్యాణ్ గారు చెప్తారు. అను ఎంత దుఃఖాన్ని ఆపుకుంటుంది అంటే ఇంకొక నిమిషం అక్కడ ఉన్నా కూడా తను ఎక్కడ బరస్ట్ అయిపోతుందో అని, పెద్దమ్మ నేను నా రూమ్లోకి వెళ్తున్నా అని వాళ్ళ ఎవరి వైపు చూడకుండా తన రూమ్కి వెళ్ళిపోయింది ఫాస్ట్గా. జై ఇంకా విక్రమ్ వెళ్తున్న అనునే చూస్తూ ఉన్నారు. ఓకే ఆంటీ, ఇంకా నాకు వేరే పనులున్నాయి, మీరు తప్పకుండా రండి మార్నింగ్, అనుని కూడా తీసుకురండి ఆంటీ అని లాస్ట్లో చెప్పి విక్రమ్ బయటకి నడిచాడు. రే ఏం చేస్తున్నావురా బాబు, నీకైనా తెలుసా అసలు నువ్వేం చేయాలి అనుకుంటున్నావో కాస్త నాకైనా చెప్పరా అని తలబద్దలు అయ్యేలా ఉంది, నువ్వేం చేస్తున్నావో తెలుసుకోవాలి అని అన్నాడు జై. చెప్పడం ఎందుకురా దండగా, రేపు ఎలాగో నువ్వే ప్రత్యక్షంగా చూస్తావు కదా, ఇక నేను వెళ్తున్నా బాయ్ అని విక్రమ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఏంటో అను దగ్గరేమో పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు, నిజం తెలుసుకున్నాక నీ సంగతి అది ఇది అని. ఇప్పుడేమో వీడు ఏకంగా పెళ్ళికి రెడీ అయిపోయాడు. వీళ్ళిద్దరి జీవితాలు ఎటువైపు వెళ్తున్నాయో ఏంటో నాకు అర్థం కావట్లేదురా బాబు అనుకున్నాడు జై. మరుసటి రోజు విక్రమ్ వాళ్ళ ఇంట్లో ఎంగేజ్మెంట్ కావడంతో అందంగా ముస్తాబయ్యింది. అతి తక్కువ మంది బంధువులతో విక్రమ్ నిషా ఎంగేజ్మెంట్ జరగబోతుంది. ఆ రోజు కరెక్ట్గా ఉదయం 11:30 ముహూర్తం. విక్రమ్ వాళ్ళ ఇంట్లోనే ఫంక్షన్ అవ్వడంతో నిషా వాళ్ళ ఫ్యామిలీ కొద్ది మంది బంధువులను తీసుకొని విక్రమ్ వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. ఉదయం 10 గంటల లోపు అను ముందు రోజు రాత్రంతా కూడా ఏడుస్తూనే ఉంటుంది. మహేశ్వరి గారు డిన్నర్ చేయమని ఎంతో బతిమలాడినా కూడా అసలు ఏమీ తినదు. హెల్త్ బాలేదు అది ఇది అని చెప్పి తప్పించుకుంటుంది. నైట్ అంతా కూడా ఇక ఏడ్చుకుంటూనే పడుకుంది. విక్రమ్ ఇక తనకి దక్కడు అని అర్థమైంది అనుకి. ఇక మార్నింగ్ కూడా లేవకుండా అలాగే పడుకునే ఉంటే మహేశ్వరి గారు వచ్చి అనుని బలవంతంగా విక్రమ్ వాళ్ళ ఇంటికి వెళ్దామని తనను రెడీ చేస్తారు. అను ఎంత వద్దు అన్నా కూడా. ఇంట్లో ఒక్కదానివే ఉంటే ఇలా డల్గానే ఉంటావు, అదేదో అలా కాసేపు బయటికి వెళ్దాంరా, నీకు కూడా కాస్త ఫ్రీగా ఉంటుంది, ఇలా ఒకే దగ్గర ఉండకూడదు ఎప్పుడు అని అనుని బలవంతంగా కారులో కూర్చోబెడతారు. నా బాధ మీకు ఎలా అర్థమవుతుంది పెద్దమ్మ? ఆయనకు వేరే ఎవరితోనో ఎంగేజ్మెంట్ జరుగుతుంది అంటేనే నా మనసు తట్టుకోలేకపోతుంది. డైరెక్ట్గా దాన్ని నేను నా కళ్ళారా చూడటం నా వల్ల కాదు అని అను గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. జై కూడా అనునే గమనిస్తూ ఉన్నాడు. అరగంట తర్వాత జై వాళ్ళ కారు విక్రమ్ వాళ్ళ ఇంటి ముందు ఆగింది. విక్రమ్ వైష్ణవికి కూడా కాల్ చేసి ఆ రోజు మీ ఫ్యామిలీ అందరూ రావాలి, ఇవాళ నా ఎంగేజ్మెంట్ అని చెప్పాడు. కానీ మేమెందుకు అని అడిగింది వైష్ణవి.
మీ అక్క ప్రెగ్నెన్సీకి కారణం ఎవరో తెలియాలి అనుకుంటే రేపు మీ అమ్మా నాన్నని తీసుకొని ఇక్కడికి రా. మీ అమ్మతో తేల్చుకోవాల్సినవి కూడా చాలా ఉన్నాయి అనేసరికి అలానే వస్తాం అని చెప్తుంది వైష్ణవి. ఇక నిషా వాళ్ళ ఫ్యామిలీ కూడా విక్రమ్ వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. నిషాతో పాటు వైశాంక్ కూడా వచ్చాడు అక్కడికి. నిషాకి అయితే ఎక్కడ లేని ఆనందం వేస్తుంది. అసలు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతుంది. పాపం పాప ఎంగేజ్మెంట్కి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. పంతులు గారు పూజలు చేస్తూ ఉన్నారు. విక్రమ్ని పిలవమని చెప్పగానే మోక్ష విక్రమ్ రూమ్కి వెళ్తుంది. మన బాబు చక్కగా సూట్లో తయారయ్యి అద్దంలో హెయిర్ సెట్ చేసుకుంటూ ఉన్నాడు. మోక్ష వెళ్ళేసరికి, అన్నయ్య నిజంగా నిషాతో ఎంగేజ్మెంట్కి ఒప్పుకున్నావా నువ్వు అని అడిగింది మోక్ష. నేను ఒప్పుకుంటేనే కదా మోక్ష ఇక్కడ వరకు వచ్చింది, పద టైం అవుతుంది అని చెల్లిని తీసుకొని కిందికి వచ్చాడు విక్రమ్. ఆ పూజలేవో అన్నీ జరిగిన తర్వాత నిషా అండ్ విక్రమ్ని ఇద్దరిని పక్క పక్కన నిల్చోబెట్టి రింగ్స్ మార్చుకోమంటారు. మోక్ష జరిగేది అంతా అసహనంగా చూస్తూ ఉంటే జై టెన్షన్గా, అను బాధగా, మిగతా అందరూ సంతోషంగా, నిషా గర్వంగా చూస్తూ ఉన్నారు. బాబు అమ్మాయికి ఉంగరం తొడగండి అన్న పంతులు గారి మాటకి అలాగే అంటూ నిషా చేయి అందుకున్నాడు విక్రమ్ అనుని చూస్తూ. అనుకి అప్పటికే కళ్ళల్లో నీళ్లు నిండుకున్నాయి. బాబు కానివ్వండి, ముహూర్తం సమయం అయ్యింది అని మరోసారి పంతులు గారు అనేసరికి విక్రమ్ ఈసారి నిషా కళ్ళల్లోకి చూస్తాడు. ఆమె కళ్ళల్లో ఏదో సాధించాను అన్న గర్వం స్పష్టంగా కనబడుతుంది. నిషా పేరెంట్స్, విక్రమ్ పేరెంట్స్, అక్కడ ఉన్నది కొద్దిమంది బంధువులు జరిగేది అంతా చూస్తూనే ఉన్నారు. అలాగే అప్పుడే వైష్ణవి రత్నని మూర్తి గారిని తీసుకొని అక్కడికి వస్తుంది. రింగ్ తొడగమని ఆమె చేయిని విక్రమ్ చేతిలో పెట్టి ఎగ్జైట్గా చూస్తూ ఉంటుంది నిషా. విక్రమ్ నిషాని ఒక్కసారి సూటిగా చూసి ఆ రింగ్ని అతడి పాకెట్లో పెట్టుకొని నిషాని ఈడ్చిపెట్టి కొడితే తను వెళ్ళి 10 అడుగుల దూరంలో పడిపోతుంది. అంతే, ఆ చర్యకి అక్కడ ఉన్న వాళ్ళందరూ బిగుసుకుపోతే మోక్ష ఆశ్చర్యంగా చూస్తే జై సంతోషంగా, అను అయోమయంగా, వైశాంక్ భయంగా చూస్తూ ఉంటారు జరిగేది అంతా. నిషా పేరెంట్స్ కోపంగా విక్రమ్ని ఏం చేస్తున్నావు నువ్వు అని సీరియస్గా అడుగుతారు కింద పడ్డ కూతుర్ని లేపి నిల్చోబెట్టి. మహేంద్ర మంజుల గారు కూడా విక్రమ్ ఏం చేస్తున్నావు నువ్వు, అర్థమవుతుందా నీకు అని చాలా సీరియస్ అయ్యారు. కానీ విక్రమ్ అవేవీ వినిపించుకోవట్లేదు. నిషా దగ్గరికి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుండి నిషాని తన చేయి బట్టి దగ్గరికి లాక్కొని, నువ్వేం చేసినా నేను తెలుసుకోలేను అనుకున్నావా? అంత చేతకాని వాడిని అనుకున్నావా? ఏం ప్లాన్ చేశావే అసలు? ఎవరూ కనిపెట్టలేనంతగా దాన్ని అమాయకురాలిని చేసి ఇన్ని రోజులు ఆడుకుంటావా? సిగ్గుందా నీకు? అసలు ఆడదానివేనా నువ్వు అన్నాడు విక్రమ్ అసహ్యంగా.
విక్రమ్కి అంతా తెలిసింది అని అర్థమైపోయిన అను అప్పటికే స్వేచ్ఛగా తన కన్నీళ్లను వదిలేసి కడుపులో భారంగా అనిపిస్తూ ఉంటే ఒక చైర్లో కూలబడుతుంది అక్కడే. నా కూతురు అంత పెద్ద తప్పు ఏం చేసింది అని నువ్వు తనని కొడుతున్నావు అని అడిగాడు నిషా తండ్రి విక్రమ్ని. అదేం చేసిందో నీ కూతుర్ని అడుగు అన్నాడు విక్రమ్ కేర్లెస్గా. అసలు తను ఏం చేసింది విక్రమ్? తనని ఇలా అందరి ముందు కొట్టి తనని ఎందుకు అవమానిస్తున్నావు అని అడిగారు మంజుల గారు, మహేంద్ర గారు విక్రమ్ దగ్గరికి వచ్చి. వాళ్ళ మాటలకి విక్రమ్ చూపు అను వైపు మళ్ళింది. విక్రమ్ అను దగ్గరికి వెళ్ళి తన చేయి పట్టుకొని కుర్చీ నుండి లేపి అనుని అందరి మధ్యలోకి తీసుకువచ్చి నిల్చోబెట్టి, నిషా నువ్వేం చేసావో చెప్తావా లేక నన్నే చెప్పమంటావా అన్నాడు విక్రమ్ బేస్ వాయిస్లో. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe. మీరు ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తూ ఉన్న నిజం విక్రమ్కి తెలిసిపోయింది. రేపు అది రివీల్ అవుతుంది స్టోరీలో, తప్పకుండా చూడండి. బాయ్.